ఈ కో బ్యాచ్ ఎవరైతే ఉన్నారని అడుగుతున్నాను, ఇదే గ్యాసిప్స్ అనేవి ఏవైతే ఉన్నాయో నీ సొంత సెల్లికి చెప్తావు నీ బావ కోసం? నిన్ను అడుగుతున్నాను రా, నేను అడుగుతున్నాను, నిన్ను అడుగుతున్నాను, నీ సొంత సెల్లికి నీ బావ కోసం చెప్తావా? చెప్పు. నీ సెల్లి కాపురం ఉంటుందేమో. నీ సొంత బావ కోసం నీ చెల్లికి చెప్పవు, మరి చెల్లి అని పిలిచి ఆ చెల్లికి నువ్వు ఎలా చెప్తాను? సన్నాసిగడు కాకపోతే నువ్వు ఎవడవో చెప్పు. నువ్వు పక్క వాళ్ళ కాపురాలు పాడవుతాయి, నీకు అర్థమవుదా? ఇదే ఇదే కొండములు నీ అక్కకి చెప్పు, నీ చెల్లికి చెప్పు. చెల్లి అని పిలుస్తావు, ఆ కాపురం పాడు చేస్తావా? చెల్లి అని పిలుస్తావు, అన్నయ్య అని పిలుస్తాడు, ఆ కాపురం పాడు. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఇలాంటి మాటలు చెప్పొచ్చా చెప్పకూడదా? అసలు ఇంకిత జ్ఞానం పనిచేస్తుందా? నీ సొంత చెల్లికి చెప్పు, నీ సొంత వదిన చెప్పు. వదినా అన్నయ్య ఎవరితోనో మాట్లాడాలని చెప్పు. అక్కడ మాత్రం నీ జ్ఞానం పెద్ద మైండ్ పెరిగిపోయి ఇంత మెదడ వాసిపోయి నీకు ఎంత బాగా పనిచేస్తుందో. ఇక్కడ మాత్రం నీకు ఏం రోగం వచ్చింది? పొరుగులు కాపురాల్లో చిచ్చులు పెట్టే ఈ బుద్ధి అవడదే సాతాను. కొండాలి బ్యాచ్ మళ్ళీ చెప్తున్నాను. మీకు నచ్చినా నచ్చకపోయినా ఈ ప్రసంగం ఇది వాస్తవం. ఇది మీరు స్వీకరించినా స్వీకరించకపోయినా ఇది పరలోకం నుంచి బయలుపరచబడిన కొండ మీద ప్రసంగంలో ఒక మాట. ఇది మీకు నచ్చినా నచ్చకపోయినా మార్చుకోవలసిన విషయాలు. కొండములు చెప్పేవారు ఎలా ఉంటారు చెప్తున్నారు చూడండి. వాళ్ళు తీయగా మాట్లాడతారు. నీ మేలు కోరుతున్నాం మేము, నీ మంచి కోరుతున్నాం మేము, నువ్వు బాగుండాలని మేము కోరుకుంటున్నాం మేము, నువ్వు అంత ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాం. అందుకే గుండెల్లో పెట్టుకోవాలనుకున్నాను. చెప్పండి, నా గుండె గుద్దేసి చెప్పండి, అది నోట్లోంచి వచ్చేసి నీకు ఏం చెప్పేస్తున్నాను అనగానే అప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఏమనంటే, అలా చేసాడే ఆడు అనగానే, అలాగే చేశాడు, మరి ఏం చేద్దాం, మరి నువ్వే డైరెక్ట్గా ఆడికి చెప్పొచ్చు కదరా అని ఈడు అడుగుతాడు ఈడు. అప్పుడు ఈడు అంటాడు, no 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 no, నేను అడిగితే బాగోదు, అదేదో చెప్పండి, నువ్వే నిద్ర కూడేసుకుని నేను పైనుండి చెప్పండి సినిమా చూస్తాను ఈడు ఫీల్. అది బుద్ధి ఉంటుందండి. ఎంత సువార్తలు విని, ఇన్ని ప్రసంగాలు విని, ప్రభురాత్రి సంస్కరణలో చేతులు ముంచి, వాక్యంలో బడపడి, పరలోక సంబంధమైన మర్మాలు రుచి చూసి, అరే పుట్టుక్కమని ఒక మాట అంటే ఇది ఉంటాదా ఊడిపోద్దా, ఈ బంధాలు ఉంటాయా తెగిపోతాయా, సంఘాలు ఉంటాయా ఉండవా, నోరు అదుపు చేసుకోవడం రాక గుండెల్లో ఒక విషయాన్ని గోప్యంగా పెట్టి సమాధానపరచడం రాని నువ్వు సన్ ఆఫ్ గాడ్ అని చెప్పుకోవడానికి నీకు సిగ్గు లేదా? నువ్వు దేవుడు కుమారుడు అవుతావా? ఓ కాపురం దగ్గర కూర్చున్న గంట మాట్లాడొస్తే ఆ కాపురం నీ వల్లి వచ్చిన తర్వాత బాగుంటుందా, గొడవలు అయిపోతున్నాయా? ఒక స్నేహంలో నువ్వు గంట కూర్చుని మాట్లాడొచ్చిన తర్వాత అక్కడ కాపురాలు ఆ స్నేహాలు బాగుంటున్నాయా, గొడవలు అయిపోతున్నాయా? నువ్వు ఒక స్నేహితుడితో మాట్లాడితే ఇద్దరు స్నేహం బలపడుతుందా, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెడుతున్నా? అసలు నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ ఎవరైనా బలపడుతున్నారా, విడిపోతున్నారా?
అసలు మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని దేవుని పిల్లలు అనాలా? మిమ్మల్ని ఎలుగు సంబంధాలు అనాలా? మీరు దేవుని రాజ్య సభ్యులు అనాలా? ఏమనాలి చెప్పండి? అసలు దేవుని కుమారులు అంటే చెప్తున్నా, దేవుళ్ళలాగే మన అపరాధాలు దేవుడు ఎలాగైతే గుండెల్లో దాచుకుని మన క్షమించాడో, నీకు కొన్ని కనబడుతున్నా వినబడుతున్నా రైటో రాంగో నీకు పూర్తిగా తెలియకుండా ఎదుటోడి దగ్గరికి పోయి నువ్వు వాగితే అని చెప్తున్నాను, గుండెల్లో ఒక విషయం దాచుకోవడం రాని మనము దేవుని పిల్లలం అవుతామా చెప్పండి? తెల్లారితే నాలుగు భుజాల మీద వేసుకుని ప్రతి ఒక్క గుచ్చి ప్రతి పొరుగు కుటుంబాన్ని గుచ్చి మాట్లాడుతుంటే మనం దేవుని పిల్లలం అవుతామా? దేవుని పిల్లలంటే ఎవరు? దేవుని గుణగణాలు పోలినవారు. ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకా మీకు బాగా అర్థం కావాలి అంటే రెండో కొరింథీ పత్రిక తీయండి ఒకసారి. రైట్ గాస్పల్ ఏంటో అక్కడ చెప్తాడు చూడండి. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం, మర్చిపోకండి, ఇది పార్ట్ వన్, ఇంకా పార్ట్ టూ ఉంది, పార్ట్ టూ త్రీ ఉంది, పార్ట్ ఫోర్ ఉంది. పార్ట్ వన్కి ఎలా ఉందంటే చెప్పండి, పార్ట్ టూకి ఒకరి దగ్గర వాటర్ బాటిల్ పెట్టుకోండి, ఎవడింకా చూడకండి, ఇది నాకే ప్రభు అని ఒక గుటకేయండి. ఎవడో ఎవరికీ అప్లై వాక్యాన్ని ఎప్పుడు పక్కోడికి అప్లై అప్లై చేయకండి, చెప్పండి, మనమే అప్లై చేసుకుందాం. ఈ మెసేజ్ విన్న తర్వాత కూడా మళ్ళీ పక్కకు పోయి చూసావా చూసావా ఎలా చెప్పాడో అన్నావంటే నువ్వెవడవే, నువ్వెవడవే. ముఖ్యాంశాలు మళ్ళీ చెప్పండి, నువ్వెవడవే. అది బామ్మర్దు, నువ్వు ఎవడ చెప్పండి, నువ్వెవడ? ఈ మెసేజ్ విన్న తర్వాత కూడా ఇది నీకు అప్లై చేయకుండా చూసావా james అని ఎవరినో టార్గెట్ చేసినట్టు ఎవరిని నిన్నే రరై, ఎవడైతే ఇది వాగుతాడో నిన్నే టార్గెట్ చేస్తాం, నిన్నే టార్గెట్, మారతావనే టార్గెట్ చేస్తాను. మారాలి, మనం అందరం దేవుని పిల్లలు అవ్వాలి. రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిది వచ్చింది.
సమస్తమును దేవుని వలన వలనమైనది. ఆయన మనల్ని క్రీస్తు ద్వారా తనలో సమాధానపరచుకుని
ఆ దేవుడు మన క్రీస్తు ద్వారా సమాధానపరచుకొని
ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించి,
ఆ సమాధానపరచు పరిచర్యను దేవుడు మాకు అప్పగించెను.
అదేమనగా
ఇప్పుడు చెప్పండి, సమాధానపరచడం అంటే వాక్యం చెప్పి ఒక వ్యక్తిని బలపరచడం, వ్యక్తులతో సహవాసాన్ని బలపరచడం, పొరుగువాడిని ప్రేమించేలా చేయడం, సమాధానపరచడం కూడా ఏంటి చెప్పండి? పరిచర్య. ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య సమాధానపరిచి ఆ ఇద్దరిని దేవుళ్ళో బలపరచడం ఏంటి చెప్పండి? పరిచర్య. పరిచర్య అంటే పులిపీట మీద నిలబడి వాక్యాలు చెప్పడమే కాదు. పరిచర్య అంటే చెప్పిన ఇద్దరు విడిపోకుండా, ఇద్దరు చెడిపోకుండా, ఒక కాపురం, స్నేహం, ఒక సహవాసం, ఒక ఒక సంఘము పాడవకుండా కాపాడుకునే సమాధానకరమైన మాటలు మాట్లాడి ఆత్మీయంగా బలపరచడం కూడా పరిచర్యే. పౌలు గారు అంటున్నారు, దేవుడు మాకు ఆ పరిచర్య అప్పగించాడు. వ్యక్తులను దూరం చేసుకునే పరిచర్య కాదు, వ్యక్తుల్ని దగ్గర చేసుకునే పరిచర్య. ఇతరులను నిందించే పరిచర్య కాదు, వ్యక్తుల్ని ప్రేమించే పరిచర్య. వ్యక్తుల్ని ఎక్కడో ఏలట్టు చూపించే పరిచర్య కాదు, వ్యక్తుల్ని దేవునితో సమాధానపరిచే పరిచర్య. ఇది సమాధానపు పరిచర్య అంటూ కిందకి వాటిని చూడండి, పోలుస్తున్నాడు కిందకి.
అదేమనగా దేవుడు వారి అపరాధములు వారి మీద మోపక క్రీస్తును లోకమును తనతో సమాధానపరుచుకునుచు ఆ సమాధాన వాక్యమును మాకును అప్పగించిన.
దేవుడు వారి అపరాధములు వారి మీద క్రీస్తునందు లోకం
ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఈ మాట పోలుస్తున్నాను ఏమనుకోకండి. అదేమనగా దేవుడు వారనే దగ్గర మన అపరాధాలు మన మీద మోపక. ఇప్పుడు చెప్పండి, దేవుడే గనక ఈ వారం మొదలుకొని వారం చివరి వరకు దేవుడు మన మీద నేరాలు మోపడం స్టార్ట్ చేస్తే మనల్ని ఇక్కడ నిలబెట్టారే, ఇదిరా నువ్వు చేసింది ఈ వారమంతా, ఇదిరా మీరు చేసింది ఈ వారమంతా, ఇదిరా మీరు చూసింది ఈ వారమంతా, ఇదిరా మన మీద దేవుడే నేరాలు మోపడం స్టార్ట్ చేస్తే ఒక్కరైనా ఒకరికొకరు వందనం వచ్చిందని చెప్పుకుంటారా? ఇది చివరికి కూడా రారా, గేటు దగ్గర కూడా రారు, గుర్తుపెట్టుకోండి. నా అపరాధాలు ఏంటో దేవుడు బయట పెట్టడం ప్రారంభిస్తే మీరు ప్రసంగం వినడం కాదు, ఆ గేట్ లోపల కూడా రారు. నువ్వేంటో నీ పక్కోడికి బయలుపరిస్తే కనీసం వాడు ముఖం చూడు, వాడు నీ ముఖం చూడు. నీ కాపురం ఏంటో నీ లొసుకులేంటో బయటపడితే అసలు మీ కాపురం నిలబడదు. మీ స్నేహం ఏంటో చూపిస్తే మీ స్నేహం నిలబడదు. అసలు మీ సువార్తలో మీ దద్ర స్వభావం ఏంటో చెబితే అసలు మీ సువార్త జరగదు. కానీ దేవుడి అపరాధాలన్నింటినీ ఏం చేశాడట? దాసేశాడు. ఈరోజు james అనేవాడు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాడు, సురేష్ అనేవాడు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాడు, డేవిడ్ అనే ఆయన ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాడు, లేదా ఇంకా తమ్ముళ్ళు, లేదా సాయి వెంకటేష్ గారు, ఇంకా ఏ స్పీకర్ అయినా పులిపేట మీద నిలబడి మాట్లాడుతున్నాడు అంటే మా అపరాధాలను ఎవరు దాచేశారు చెప్పనా? దేవుడు దాచేశాడు. అవే గనక దేవుడు బయటెట్టడం మొదలు పెడితే, అవే గనక దేవుడు భయపెడితే మా నోట మీరు సువార్త వినలేరు. మీకు అన్నీ ఏం గుర్తొస్తాయి చెప్పండి? అవే గుర్తొస్తాయి. ఇదే పరిచర్య మేము కూడా చేస్తున్నాం అంటున్నాడు. ఎవరు? పౌలు గారు. ఏమంటున్నారు? దేవుడు లెక్క పెట్టడం మొదలెడితే ఆ లెక్కడెవరో మార్చలేరు. దేవుడు బయట పెట్టడం మొదలెడితే ఆ బయట పెట్టిన దాన్ని ఎవడో కాదనలేడు. అలాంటి విషయాలు దేవుని బిడ్డలుగా పౌలు గారు అంటున్నారు. దేవుడు మా అపరాధాలను ఎలాగైతే దాచేసి మా మీద మోపకుండా తనతో ఎలాగైతే సమాధాన పరిచేసుకున్నాడో మేము కూడా ఎవరు తప్పులు ఎత్తి మాట్లాడాలనుకోవట్లేదు. మమ్మల్ని క్షమించిన దేవుడు మిమ్మల్ని కూడా క్షమించాడు. దేవుడు నమ్ముకుండయ్యా అని చెప్పడం మొదలెట్టారంట. నువ్వురా సువార్త పనికి వచ్చేది, నువ్వురా ఈ సంఘంలో కూర్చునేది, నువ్వురా అనుకుంటే అపోస్తుల సువార్త చేయగలరా? వారు బాగా వినండి, వారు మేలుకరమైన సువార్త చేస్తూ, వాళ్ళు మేలుకరమైన సువార్తలు చేస్తూ దేవుడు మన లెక్కల్ని ఎలాగైతే పట్టించుకోలేదో వాళ్ళు సువార్త చెప్తున్నప్పుడు కూడా ఇతరులను కూడా రకరకాల లెక్కలు వేసి సువార్త చెప్పాలనుకోలేదట. దేవుడు మన లెక్కలను క్షమించినప్పుడు నువ్వు ఇతరులకు లెక్కలేస్తున్నావంటే దాన్ని bible ఏమనిపిస్తుంది చెప్పనా? పాపం.
దేవుడు నిన్ను మరుగు చేసినప్పుడు, దేవుడు నిన్ను దాచినప్పుడు, దేవుడు నీ అనంతమైన పాపాలను క్షమించినప్పుడు నువ్వు ఇతరులని పాపాత్ములుగా చూపించడమే పెద్ద పరిచర్య అనుకుంటున్నావంటే నువ్వేం చేస్తున్నావు చెప్పండి? పాపం చేస్తున్నావు. సువార్తలో బలపరచని వాడు అదే సువార్త పేరు చెప్పుకొని దాన్ని మార్చి నీకు అనుకూలంగా చెప్పి ఇతరులని గాయపరచడం వేరు. అది పరిచర్య కాదు. వాడిని చెడగొట్టి, ఈయన చెడగొట్టి, వాడి మీద నేరం మోపి, ఈడి మీద నేరం మోపి. అసలు నేరాలు మోపేది దేవుడు కాదు, దేవుని పిల్లలు కాదు. నేరాలు మోపేది ఎవరు చెప్పండి? నా చెప్పాడు తమ్ముడు, ఆది నుండి వాడు నరహంతకుడు, ఆది నుండి వాడు అబద్ధికుడు, ఆది నుండి మనుషుల మీద నేరాలు మోపువాడు. దేవుని పిల్లల మీద తప్పులు పట్టేవాడు ఎవడైనా ఉన్నాడంటే చెప్పండి, వాడే. దేవుడే నా మిస్టేక్స్ అన్ని కవర్ చేసి ఇక ఇకపై చేయకని చెప్పి దేవుడే నా మిస్టేక్స్ కవర్ చేసి నన్ను దేవుడు ఎదురు, దేవుడు తన ఎదుట ప్రజల ఎదుట నిలబెట్టుకుంటే, నీ పొరుగు వారి మిస్టేక్స్ని నీకన్నా అవి పెద్ద మిస్టేక్స్ కాకపోయినా ఆ మిస్టేక్స్ని వెళ్ళి మూడో వ్యక్తుల దగ్గర నువ్వు ఎందుకు డిస్కషన్ చేస్తున్నావు? ఇది సువార్త. నీకు పూర్తిగా తలా తోక తెలుసా? ఆ మినిస్ట్రీలో ఏం జరుగుతుందో తెలుసా? ఆ సంసారంలో ఏం జరుగుతుందో తెలుసా? ఈ స్నేహంలో ఏం జరుగుతుందో తెలుసా? ఇక్కడ ఏం జరుగుతుంది నీకు ఏమీ తెలియకపోయినా, అది పూర్తి ఆధారం నీకు లేకపోయినా, నువ్వు వెళ్ళి ఎదుటివాడు గూర్చి మూడో వ్యక్తికి నువ్వు ఎలా చెప్తున్నావు? భయం ఉందా నీకు అసలు? దేవుడు ఏమన్నా అనుకుంటున్నావా? చాలా మంది బాగా వినండి, వీళ్ళ కొండాలు చెప్తున్నప్పుడు వీళ్ళు ఎలా చెప్తారంటే, వీళ్ళు నిజమే చెప్తారు, వీళ్ళు నిజం పూర్తిగా చెప్పరు. వాళ్ళ సైడ్ కొంచెం వాళ్ళ సైడ్ కొంచెం ట్రూత్ వాల్చుకుంటారంటే ఆ సత్యాన్ని వాళ్ళ వైపు కొంచెం వాల్చుకొని వాళ్ళకి అనుకూలంగా తిప్పుకొని వాడిని బ్లేమ్ చేస్తూ వీడు రైట్ అనుకున్నట్టు ఏం చేస్తారు చెప్పండి? ఆ ఎదుటి వ్యక్తి దృష్టిలో వీడిని తప్పుడు వ్యక్తి చేస్తారు. ఆ తర్వాత మీరు వెళ్ళి అటు ఎంతైనా మాట్లాడండి, ఆ మంచి నేల మీద చెడ్డ విత్తనాలు వేశారు కనుక తర్వాత వెళ్ళి అది కాదు, అది అబద్ధం, ఇది నిజంరా, అలా జరగలేదురా, ఇదిరా అసలు విషయం ఇదిరా అని నువ్వెన్నన్నా వివరించు, కానీ నువ్వు చెప్పిన నిజం వాళ్ళకి ఎక్కదు. కానీ చెప్పండి, ఆడు ముందేసాడు విత్తనాలు, నువ్వెంత చెప్పినాడు ఏమంటే చెప్పినా నాకు అదే నిజం అనిపిస్తుంది. నువ్వెంత చెప్పినా నాకు చెప్పండి వినాలనిపించట్లేదు. లేవా చెప్పండి? ఇలాంటివి లేవా చెప్పండి? ఇలాంటివి లేవా చెప్పండి? గుంపులు గుంపులుగా విడిపోయిన కుటుంబాలు లేవా? గుంపులు గుంపులుగా విడిపోయిన సంఘాలు లేవా? గుంపులు గుంపులుగా విడిపోయిన స్నేహాలు లేవా? క్లోజ్ ఫ్రెండ్స్ విడిపోయిన వాళ్ళు లేరా? నేను పెద్ద గొడవలు ఏమి విడిపోరండి.
చిన్న చిన్న పల్చని పొర ఉంటుంది. అలా చెప్పే మాట జస్ట్ చెప్పండి, ఇలా తిప్పుతారు అంతే. ఆ రోజుతో వాళ్ళిద్దరికీ పెద్ద అగాధం ఏర్పడుతుంది. అందుకే ప్రభు మనకు ప్రార్థన నేర్పాడు. ప్రార్థనలు ఖచ్చితంగా ఇది జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, నీవు మా అపరాధములు క్షమించిన ప్రకారము చెప్పండి, మేము కూడా ఇతరుల అపరాధము క్షమించులాగన మా ప్రార్థన అంగీకరించి ప్రభువా. మీకేమర్థమవుతుంది? నా విషయాలు ఎలా అయితే నువ్వు గుండెల్లో పెట్టుకుని నన్ను ఎలాగైతే క్షమించావో, ఇతర అపరాధాలు కూడా నాకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు కూడా నాకు గుండెల్లో పెట్టుకోవడం నేర్పించు ప్రభువా, వాళ్ళని క్షమించడం నాకు నేర్పించు ప్రభువా. నేను వాళ్ళని క్షమించకపోతే చెప్పండి, నువ్వు నన్ను క్షమించవు. మనకెంత పెద్ద గాయం చేసినా, నిలువెల్లా వాళ్ళని మనం చంపేసే మాటలన్నా, వాళ్ళు నిలువెల్లా వాళ్ళ మాటలకి మన కుటుంబాలు మన పరిచర్య పాడైపోయినా, మనం దిగమింగుకుని పంటి బిగువున బాధను దాచుకుని మనం చేయాల్సిన పని ఏంటి చెప్పిన, వాళ్ళని క్షమించడం ఇంక వేరే దారి లేదు మనకి. ఎందుకంటే నా దేవుడు నన్ను క్షమించాడు కనుక చెప్పండి, నేను కూడా నాకు హాని చేసిన వారిని హాని చేసిన వారిని నేను ఏం చేయాలి చెప్పండి, క్షమించడమే. అందుకే కొన్నిసార్లు మళ్ళీ అంటారు, ఆడు అంత అలా చేశాక మళ్ళీ అలా ఆడితే అలా మాట్లాడుతున్నావంటే, ఇలాంటి వ్యక్తులతో దేవుడు నాతో మాట్లాడుతున్నప్పుడు నేను నీతో మాట్లాడకపోతే ఎలా చెప్పు? ఇక మనకు సువార్త ఏమర్థమైనట్టు. అందుకే మన దేవుడు మనకు నేర్పిస్తున్నాడు, సమాధానపరిచే మాటలు చెప్పేవారు సాత్వికులు, సమాధానపరిచే మాటలు మాట్లాడేవారు హృదయశుద్ధి గలవారు, సమాధానపరిచే మాటలు మాట్లాడేవారు దేవుని కుమారులు.